నమస్కారం అండి. ఈరోజు మనం defness, చెవిటివారు, వీళ్ళు చెవిటి మిషన్ లేదా hearing aid ఉచితంగా ఎలా పొందొచ్చు, నెక్స్ట్ పెన్షన్ ఎలా అప్లై చేసుకోవాలన్న విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే ముందుగా మనం sadarem సర్టిఫికేట్కి ఎలా అప్లై చేసుకోవాలి, పెన్షన్ ఎలా పొందాలన్న విషయాన్ని చూద్దాం. తర్వాత ఉచితంగా మిషన్ని ఎలా పొందాలన్న విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా ఈ పెన్షన్ పొందాలంటే మనం sadarem సర్టిఫికేట్ ఉండాలండి. మనకి ఈ sadarem సర్టిఫికేట్ కావాలంటే మనం ఏం చేయాలంటే సచివాలయంకి వెళ్ళి, మీ ఊళ్ళో సచివాలయం ఏదైతే ఉందో సచివాలయంకి వెళ్ళి ముందుగా స్లాట్ బుక్ చేసుకోవాలి, అంటే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత దాంట్లో మీకు ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ తారీఖున వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలని ఉంటుంది. ఆ రోజు మీరు ఆ హాస్పిటల్కి ఆ తారీఖుని వెళ్తే అక్కడ ఉన్న డాక్టర్ గారు మిమ్మల్ని ఎగ్జామిన్ చేసి ఎంత పర్సంటేజ్ ఆఫ్ మీకు వినికిడి లోపం ఉన్నది అన్న విషయాన్ని ధృవీకరించి మళ్ళీ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు. మీరు ఒక వారం 10 రోజుల తర్వాత మళ్ళీ మీ సచివాలయంకి వెళ్ళి ఆ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ డౌన్లోడ్ చేసుకున్న సర్టిఫికేట్ని మీ సచివాలయంలోనే ఇచ్చి 6000 పెన్షన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది పెన్షన్కి సంబంధించి, అంటే defness చెవిటివారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెన్షన్కి అప్లై చేసుకునే విధానం. అయితే మిషన్ని ఎలా ఉచితంగా పొందొచ్చు అన్న విషయాన్ని మనం తెలుసుకుంటే ప్రతి జిల్లాలో మనకి district early intervention centre DICE అని అంటారు. మనకి ప్రతి జిల్లాలో జీజీహెచ్లో కానీ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కానీ ఈ డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అనే సెంటర్లు మనకి ఉంటాయి. ఇవి ఆర్బిఎస్కే కంట్రోల్లో ఉంటాయి మనకి. మీరు అక్కడికి వెళ్ళి మాకు ఇలా మిషన్ కావాలని చెప్తే మనకి వాళ్ళు మిమ్మల్ని ఎగ్జామినేషన్ చేసి ఆ లిస్ట్ అంతా మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆధార్ కార్డు, మీకు ముందుగా పరీక్షలు చేసినటువంటి రిపోర్ట్సు, మీ sadarem సర్టిఫికెట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అయితే ఇది లిమిటెడ్గానే ఉంటుంది, ప్రతిరోజు ఉండదు, ఇది లిమిటెడ్గానే ఉంటుంది. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. మీరు మీ జిల్లాలో ఉన్న డిస్ట్రిక్ట్ ఇంటర్వెన్షన్ సెంటర్ కలిసినట్టయితే వాళ్ళు మీ వివరాలు తీసుకొని స్టేట్ వారికి పంపిస్తారు. స్టేట్ వారు ఏ మిషన్ కావాలి అన్నది నోట్ చేసుకొని మీకు మిషన్ని ఉచితంగా అందించడం జరుగుతుంది. ఆ మిషన్స్ రాగానే మళ్ళీ మీకు డిస్ట్రిక్ట్ ఇంటర్వెన్షన్ సెంటర్ నుంచే మీకు ఫోన్ వస్తుంది, లేకపోతే మీకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు ఆ మిషన్ అందజేస్తారు. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేసి అందరికీ హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.